గంగాధర మండలం ఎస్ ఐ తండా వివేక్ పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్ లో సాయిదత్త అనాథ ఆశ్రమంలో పిల్లలకు అపర్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫుడ్స్ మరియు పండ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Aparna foundation chairman Edapalli Harish, volunteer Shravan, Dinakar, Ravinder, ఆశ్రమ నిర్వాహకులు నిర్వాహకులు పాల్గొన్నారు.
అండ్ ఆ బర్త్డే సందర్భంగా ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. So thank you so much Vivek sir and వాళ్ళ టీం అందరికీ, అపర్ణ ఫౌండేషన్కి thank you so much.